ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, సో మూడు మూవీస్ రాబోతున్నాయి. ఈ మూడు మూవీస్లో మీరు ఏ మూవీ సపోర్ట్ చేస్తారు? ఇంకా గేమ్ చేంజర్ కా, డాకు మహారాజ్ కా, సంక్రాంతికి వస్తున్నాం ఆ సినిమాకా? సో అదేవిధంగా గేమ్ చేంజర్ మూవీ కోసం పుష్ప టూ మూవీ సాక్రిఫైస్ చేసింది భయ్యా. లేదంటే గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయిన వెంటనే లెవెన్త్ డే ఆ రోజు పుష్ప టూ మూవీ నుంచి ట్వంటీ మినిట్స్ సీన్స్ యాడ్ అయిపోయింట. సో ఆ యాడ్ అయ్యే సీన్స్ని ఖచ్చితంగా ఆ కజిన్ కోసం, అదే రామ్ చరణ్ గారి కోసం ఈ మూవీని, పుష్ప టూ మూవీని జనవరి సెవెంటీన్త్కి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఎంత మంచిగా ఉండే పుష్ప తెలుసు కదా, పుష్ప అంటే ఫ్లవరే కాదు, మంచి ఫ్లవర్, గుర్తుపెట్టుకోండి. ఇంకా రామ్ చరణ్ గారికి అల్లు అర్జున్ గారికి ఎటువంటి గొడవలు లేవని చెప్పడానికి ఇదే నిదర్శనం. లేదంటే ట్వంటీ మినిట్స్ సీన్స్ యాడ్ అయ్యింటే ఖచ్చితంగా గొడవలు అయిపోయేవి. అదేవిధంగా నార్త్లో గేమ్ చేంజర్ చాలా గట్టి దెబ్బ తగిలేది. సో ఇప్పుడు ఈ డిసిషన్ వల్ల చాలా వరకు అయితే మెగా ఫ్యామిలీ కలిసిపోతున్నట్టు తెలిసిపోతుంది. సో ఇదేముంది, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, గేమ్ చేంజర్, ఈ మూడు మూవీస్లో మీరు ఏ మూవీకి వెళ్తారో first day first show comment బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా Game Changer day one collections five hundred crores కొడుతుందా లేదా కామెంట్ చేయండి.